Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఈ యొక్క సంక్రాంతి పండుగ ఎంతో ఆనందంగా జరుపుకోవాలని ఉద్దేశంతో ఒక నాలుగు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది. శుభవార్తల్లో ఏంటో మనకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకున్నాము. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అనేవి కూడా చెప్పగలుగుతాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ రాష్ట్ర ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. వారందరూ కూడా పండుగను ఎంతగానో ఆనందంగా జరుపుకోవాలని ఉద్దేశంతో తోటి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క కానుకను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి రేషన్ కార్డులో ఏమేమి ఇస్తారు, రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి పండుగ దృష్టిలో ఉంచుకొని రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రత్యేక కానుకలను అందిస్తుంది. ఈ యొక్క పండుగ సందర్భంగా ప్రభుత్వం రేషన్ కార్డులకు ప్రతి ఒక్క రేషన్ కార్డుకు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆరు రకాల సరుకులను పంపిణీ చేయబోతుంది. ఈ ఆరు రకాల సరుకులు ఇండియన్ ఇండియన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క కనుక కేజీ బంగా కేజీ బెల్లం, కేజీ గోధుమ పిండి, కేజీ శనగపప్పు, ఒక లీటర్ నూనె, ఒక కేజీ చక్కెర, దీంతో పాటుగా బియ్యం, నెయ్యి కూడా ఇవ్వబోతున్నారు. ప్రతి ఓ రేషన్ కార్డుదారులకు ప్రతి కుటుంబానికి వెయ్యి రూపాయలు నగదు కూడా ఇవ్వబోతుంది. దీంతో పాటుగా అర్హులైన ప్రతి మహిళకు కూడా రెండు చీరలు అందజేస్తున్నారు. వివిధ రంగుల గల చీరలను రేషన్ కార్డు దుకాణాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. సంక్రాంతికి ముందుగా జనవరి మొదటి వారంలో ఈ సరుకులను డబ్బులను పంపిణీ చేయడం జరుగుతుంది. చీరలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి పేద కుటుంబాల పండగ ఆనందంగా జరుపుకోవాలని ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుందండి. భారతదేశంలోని అతి ముఖ్యమైన పండుగలో ఈ యొక్క సంక్రాంతి పండుగ ప్రత్యేక అనంతరం జరుపుకునే పండుగ. ఈ పండుగ ప్రాధాన్యత కలిగి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో సంక్రాంతికి మూడు రోజుల పాటుగా అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో సంక్రాంతి కానుక చంద్రన్న కానుకను తీసుకురావడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు ఆర్థిక సహాయం అందించడానికి చంద్రన్న కానుక పథకానికి పురము పురందించడానికి సిద్ధమైంది. ఈ యొక్క పథకం కింద రేషన్ కార్డులు కలిగిన ఉన్న వారందరికీ కూడా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ కానుకగా ప్రత్యేకంగా కిట్లనైతే అందించబోతున్నారు. ఈ యొక్క కిట్టు సంక్రాంతి కానుకగా గోధుమ పిండి, శనగపిండి, కందిపప్పు, బెల్లం ఈ కిట్లలో ఉంటాయి. క్రిస్మస్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటాయి. రంజాన్ కూడా మాత్రం ఈ యొక్క రెండు కిలోల చక్కెర, ఐదు కిలోల గోధుమ పిండి, ఒక కేజీ సేమియా. ఈ యొక్క సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల మూడు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను అయితే కేటాయించడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం కానీ రక్క రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతం రేషన్ కార్డుల పైన ఉన్న రంగులను, ఫోటోలను మార్చి కొత్త డిజైన్లను, కొత్త రేషన్ కార్డులు జారీ చేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మధ్యలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఈ యొక్క పథకం అమల్లో ఉండేది. ప్రస్తుతం మళ్ళీ మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క కాబట్టి మళ్ళీ ఈ పథకాన్ని ప్రారంభించాలని కేంద్రం ప్రభుత్వం అయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క పథకంలో పేద ప్రజలు ఆనందంగా పండుగ జరుపుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశిస్తుందండి. ఈ సంక్రాంతి కనుక ప్రతి మహిళలకు కూడా చీరలు అందించే విధంగా ఏపీ ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఈ పథకం ద్వారా మహిళలకు అన్న ఆనందాన్ని పంచేందుకు కూడా కాబట్టి అంతేకాకుండా ఈ పండుగ కానీ ప్రత్యేకంగా అలంకరించే నిజంగా అవకాశాన్ని కల్పిస్తుంది. రేషన్ కార్డు కలిగిన మహిళలకు చీరలు ఉచితంగా అందిస్తున్నారు. ఎవరైతే రేషన్ కార్డు ఉందో రేషన్ కార్డు దుకాణాల్లో ఈ యొక్క చీరలను అయితే అందించడం జరుగుతుంది. వయసు పరిమితమై లేకుండా ప్రతి రేషన్ కార్డుదారులకు ప్రతి రేషన్ కార్డు కూడా ఒక్కొక్కరికి ఇవ్వబో ఇవ్వబడుతుంది. వివిధ డిజైన్లలో ఉన్న ఈ యొక్క చీరలు చూడడానికి చాలా ఆనందంగా ఉంటాయి. ప్రతి సంవత్సరం నూతన డిజైన్లు, ఉత్తమమైన నాణ్యత కలిగిన చీరలు ఎంపిక చేయడం జరుగుతుంది. జనవరి మొదటి వారం నుంచి కంపెనీ ప్రారంభమవుతుంది. ఈ యొక్క రేషన్ దుకాణాల ద్వారా అందిస్తున్నారు. ఈ పథకం లేదా మరియు ఈ మధ్య తరగతి మహిళలకు మరింత మద్దతు కలిగించేందుకు ఈ యొక్క పథకం యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం చీరలతో పాటుగా పండుగ కావాల్సిన సరుకులు అలాగే డబ్బులు కూడా అందజేస్తున్నారు. ఈ యొక్క చీరలు పంపిణీ పథకం ద్వారా ప్రభుత్వం పేద మహిళల పట్ల చూపు చూపుతున్న ప్రత్యేక శ్రద్ధ ఏమిటో మనం తెలుసుకుందాం. దీంతో పాటుగా మరి మనకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఎన్ని తీసుకోవాలి? కాబట్టి తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ఉండాలి. నీకు గతంలో ఎవరికైతే రేషన్ కార్డు క్యాన్సిల్ అయిపోయిందో మళ్ళీ కొత్తగా రేషన్ కార్డులు అయితే ఎవరికైతే అప్లై చేసుకుంటున్నారో, అంటే కొత్తగా పెళ్ళైన అయిన వాళ్ళు వారందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులు కొత్తగా తీసుకోవాలనే వాళ్ళు పాత రేషన్ కార్డులు పోయినప్పుడు కూడా మళ్ళీ తీర్చుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుదారులకు మనకు డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు అయితే దరఖాస్తులు అని అన్నారు. కానీ మనం మనకు కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా అయితే పడిందండి. మళ్ళీ ఇది సంక్రాంతి కానుకగా ఏపీ ప్రభుత్వం మళ్ళీ పునరుద్ధరించింది. కొత్త రేషన్ కార్డుల పంపిణీ, కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పాత రేషన్ కార్డులు కూడా అప్డేట్ తీసుకొస్తున్నారు. సంక్రాంతికి తర్వాత డిజైన్లు, కలర్స్ అన్నీ కూడా మార్చి పాత రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అందరికీ కూడా ఇవ్వబోతున్నారు. పాత రేషన్ కార్డులతో పాటుగా ఇస్తున్నారు, కొత్త వారికి అదే విధంగా అందించడం అయితే జరుగుతుంది. రేషన్ కార్డు పొందాలంటే ఉండవలసిన అర్హతలు చూసుకున్నట్లయితే దరఖాస్తుదారులో కూడా ఆదాయంలో నెలవారీ ఆదాయం పదివేల లోపు ఉండాలి. గ్రామాల్లో ఉండే వాళ్ళకు కూడా అదే పట్టణాలలో ప్రాంతాల్లో నివసించే వాళ్ళకైతే పన్నెండు వేలు రూపాయలు అయితే ఉండాలి. అదనంగా దరఖాస్తులను ప్రభుత్వ సంక్షేమ పథకాలు తప్పనిసరిగా తమ నివాసాన్ని నమోదు చేసుకోవాలి. మీరు తప్పకుండా ఎక్కడ ఉంటున్నారు ఈ యొక్క నివాస పత్రం కూడా ఉంటుంది. ఆ పత్రాన్ని తప్పనిసరిగా నమోదు చేసుకొని ఉండండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, ఆధారు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఉండండి. ఇవన్నీ అర్హులు ఉంటేనే మీ యొక్క కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా ఉంటేనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పెళ్ళైన వారికి ముందుగా రేషన్ కార్డులు ఇస్తామా లేదా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కంపెనీని సంబంధించి ప్రక్రియను సంక్రాంతి తర్వాత నుంచి ప్రారంభించినట్లుగైతే మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. అర్హత ఉన్న వాళ్లకు సబ్సిడీ ద్వారా నిత్యావసర సరుకులు ఇచ్చే విధంగా కొత్త రేషన్ కార్డులు కీలక పాత్ర పోషిస్తుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం తప్పనిసరిగా నివాస నమోదు అనేది చేయించుకోవాలి. కొత్తగా పెళ్ళైన దాంట్లో మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనకు సంక్రాంతి కానుకగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ప్రక్రియ అనేది పూర్తిగా ఉచితమని, దరఖాస్తు కోసం అవసరమైతే పత్రాలు చూసుకున్నట్లయితే ఆధార్, క్యాస్ట్, ఇన్కమ్ కొత్తగా పెళ్ళైన వాళ్లకు ఉంటే ఖచ్చితంగా వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అన్నీ కూడా సంక్రాంతి తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని భావిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి ఆమెకు ఇవ్వబోగా సంక్రాంతి సరుకులు ఆ యొక్క ఆరు సరుకులు పొందాలంటే కనుక తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అందరూ కూడా తప్పకుండా రేషన్ కార్డుకు అప్లై చేసుకొని వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. ఒక్కసారి సద్వినియోగం చేసుకోండి. చంద్రన్న కిట్టు ద్వారా ఇచ్చే సరుకులు అన్నిటినీ తీసుకొని పేదలందరూ కూడా ఎంతో ఆనందంగా పండగ జరుపుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.